చిరుధాన్యాలు, గోధుమలు ఇలా ఎన్ని ఉన్నా మన దేశంలో ఇప్పటికీ వరి ప్రధాన ఆహార పంట. దేశ ప్రజల ఆహార అవసరాలు తీర్చడం కోసం వరిలో ఎప్పటికప్పుడు కొత్త రకాలు వచ్చి చేరుతున్నాయి. అలాగే సాగు విధానాల్లోనూ సంస్కరణలు, ప్రయోగాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో నేరుగా వరి విత్తే డిఎస్ఆర్ విధానానికి, మన మాటల్లో చెప్పాలంటే వెద పద్ధతికి ప్రాధాన్యం పెరిగింది. దీనివల్ల నీరు ఆదా కావడంతో పాటు కూలీల అవసరం తగ్గుతుంది. అలాగే సమయం కలిసి వస్తుంది. అయితే ఈ వెద పద్ధతిలో కూడా యాంత్రీకరణను పాటించడం ద్వారా మరిన్ని అదనపు ప్రయోజనాలు ఉన్నాయని ఇటీవల జరుగుతున్న ప్రయోగాల్లో తేలింది. మరి ఈ ప్రయోగాల ఫలితాలు ఎలా ఉన్నాయి? ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పరిశోధనలు ఏం చెబుతున్నాయి?
భారతదేశంలో పండే అతి ముఖ్యమైన పంట వరి. ఇక్కడ 50% భూములలో వరి పండుతోంది. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో బియ్యం వినియోగం ఎక్కువ. క్రీస్తు పూర్వం 1400లోనే మన దేశంలో వరి పండించినట్లు పురావస్తు శాఖ రికార్డులు చెబుతున్నాయి. విస్తీర్ణపరంగా చూస్తే చైనాలో 29%, భారత్లో 20%, ఇండోనేషియాలో 9% వరి పండుతోంది. అయితే రాను రాను వరి సాగులో నిలకడ ఉండటం లేదు. వరి సాగుపై పెట్టుబడులు పెరగడం రైతులకు ఆర్థికంగా భారంగా మారింది. వాతావరణ మార్పులు, పర్యావరణ సమస్యలు, సాగునీటి కొరత, కూలీల లభ్యత, భూసారం వంటి సమస్యలు వరి సాగుకు సవాల్గా మారాయి. ఈ పరిస్థితుల్లో పెరుగుతున్న జనాభా అవసరాలకు తగ్గట్లుగా బియ్యం డిమాండ్ తీర్చాలంటే వరి సాగు పెంచడం తప్పనిసరి. బియ్యం ఉత్పత్తిని పెంచడానికి, తద్వారా ఆహార భద్రతకు మెరుగైన వరి రకాలతో పాటు మంచి వ్యవసాయ విధానాలు తప్పనిసరి. నేరుగా విత్తనం నాటే విధానం ద్వారా కలుపు తగ్గుతుంది. యాంత్రీకరణతో కూలీల సంఖ్య తగ్గించవచ్చు. అందుకే ఈ విధానానికి రోజురోజుకీ ఆదరణ పెరుగుతోంది. వరి సాగులో రైతులు సంప్రదాయ విధానాల నుంచి కొత్త విధానాల వైపు మళ్లుతున్నారు. ఈ క్రమంలో వరి నేరుగా విత్తే డిఎస్ఆర్కి క్రమేణా మారుతున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, పంజాబ్, హర్యానా లాంటి రాష్ట్రాల్లో డిఎస్ఆర్ వేగంగా పెరుగుతోంది. నారుమళ్లు పోసి నారు తీసి మళ్లీ నాటే విధానంలో కూలీల అవసరం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే నీరు అధికంగా అవసరం. పంట సమయం ఎక్కువగా ఉంటుంది. డిఎస్ఆర్ విధానంలో నీటిని 20 నుంచి 40% పొదుపు చేసే అవకాశం ఉంది. సాగు ఖర్చు 20 నుంచి 30% తగ్గుతుంది. పంట సమయం కూడా 15 నుంచి 20 రోజులు తగ్గుతుంది. గ్రీన్ హౌస్ వాయువుల ఉద్గారాలు తగ్గుతాయి.
భవిష్యత్తులో రాబోయే ప్రమాదం ఏంటంటే మనకు కావాల్సినంత మనుషులు ట్రాన్స్ప్లాంట్ చేయడానికి భవిష్యత్తులో దొరికే పరిస్థితి లేదు. అట్లాగే ఫుడ్ గ్రెయిన్ సెక్యూరిటీకి మనం రైస్ ప్రొడక్షన్ అనేది ఇంప్రూవ్ చేసుకోవాలి.
ఇంప్రూవ్ చేసుకోవాలంటే న్యూ మెథడ్స్ ఏమున్నాయి అనేది ఒక ఆలోచన. దానికి గత 4 సంవత్సరాల నుంచి దీంట్లో డైరెక్ట్ సీడ్ ప్లాంటేషన్ చేసి దాంట్లో ఏ విధంగా చేస్తే ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేసిన దానికంటే మెరుగైన దిగుబడులు వస్తాయి అనేది ఒక ఆలోచన.
దేశంలోనే అత్యధిక విస్తీర్ణంలో వెద పద్ధతిలో వరి సాగు చేస్తున్న ప్రాంతంగా ఏపీలోని గుంటూరు జిల్లా మారింది. ఇప్పటికీ శాస్త్రవేత్తలు, అధికారులు ఇందులో ఎదురయ్యే ఇబ్బందులపై క్షేత్రస్థాయిలో చర్చిస్తున్నారు. డెల్టా ప్రాంతంలో దాదాపు 10 ఏళ్లుగా వెద పద్ధతిని విస్తృతంగా అనుసరిస్తున్నారు. ఇప్పుడు నాగార్జునసాగర్ ఆయకట్టు పరిధిలో కూడా వెద పద్ధతిని కొందరు రైతులు అమలు చేస్తున్నారు. మరికొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా డిఎస్ఆర్ విధానంపై ప్రయోగాలు చేస్తున్నారు. ప్రస్తుతం అనుసరిస్తున్న దానికంటే మెరుగైన విధానాలపై అధ్యయనానికి నడుం కట్టాయి. ప్రసాద్ సీడ్స్, ప్రాణాధార అనే స్వచ్ఛంద సంస్థతో కలిసి గుంటూరు, బాపట్ల జిల్లాల్లో పరిశోధనలు చేపట్టింది. హైదరాబాద్లోని భారత వరి పరిశోధనా సంస్థ, ఫిలిప్పీన్స్లోని అంతర్జాతీయ వరి పరిశోధనా సంస్థ దీనికి సహకరిస్తున్నాయి.
ప్రపంచంలో వరి పండించే దేశాలన్నీ కూడా తిరిగేసేసి బురదలో తిరగలిగేటటువంటి 4 వీల్ డ్రైవ్ని ట్రాక్టర్ని ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. సో దాంతో అంతర్కృషి వ్యవసాయం చేయడానికి వీలుంటుంది. అంటే ఏంది, కలుపు తీయటానికి రోటోవీడర్స్, అది సామర్థ్యం వచ్చేసేసి 12 నుంచి 15 ఎకరాల దాకా సామర్థ్యం ఉంటుంది. అలానే ఎరువు చిమ్మాలనుకుంటే అది దాదాపు పొడి నేలలో అయితే 50 ఎకరం దాకా చెందుతుంది. అదే బురద నేలలో అయితే, అంటే దమ్ము చేసే నీళ్ళతో ఉన్నదైతే 30 ఎకరాల దాకా చేస్తుంది. అదేవిధంగా స్ప్రేయింగ్ చేసేటటువంటి భూమ్ స్ప్రేయరు, అది కూడా మామూలుగా పొడి నేలలో దాదాపు ఒక 50 ఎకరాలకి 50 ఎకరాలు 10 గంటల్లో చేయగలదు.
వెద పద్ధతి అంటే సహజంగా విత్తనాలు చేతితో చల్లుతారు. అలా కాకుండా ట్రాక్టర్ ద్వారా ఇతర విత్తనాలు నాటినట్లు వరి విత్తనాలు నాటడం ఇందులో ఒకటి. విత్తనాలు వేసిన తర్వాత 20 నుంచి 25 రోజుల వరకు నీరు అవసరం ఉండదు. దీంతో ఆ మేరకు నీరు ఆదా అవుతుంది. ఆ తర్వాత కూడా నీటిని వరిమడికి ఇచ్చినట్లు ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ఇవన్నీ సాగునీటి అవసరాల్ని తగ్గిస్తాయి. అలాగే కూలీల తగ్గింపు కోసం వరిలో చేసే అన్ని పనులు యంత్రాల సాయంతోనే చేస్తారు. కలుపు తీయడం, ఎరువులు వేయడం, పురుగుమందులు చల్లడం ఇవన్నీ యంత్రాలే చేస్తాయి. కలుపు తీసే యంత్రాలను కూడా ప్రత్యేకంగా తయారు చేశారు. వివిధ దేశాల్లో అధ్యయనం తర్వాత మన అవసరాలకు తగ్గట్లు మన నేలల స్వభావానికి అనువుగా ఈ యంత్రాలను రూపొందించారు. వరిలో పురుగుమందు చల్లడం చాలా ప్రయాసతో కూడుకున్న పని. డ్రోన్లొచ్చాక ఆ పని సులువైంది. డిఎస్ఆర్ విధానంలో కూడా వరికి డ్రోన్ల ద్వారానే పురుగుమందులు చల్లుతారు. అలాగే కొత్తగా అందుబాటులోకి వచ్చిన నానో ఎరువులు ద్రవరూపంలో ఉంటాయి కాబట్టి వాటిని కూడా డ్రోన్ల ద్వారా పిచికారీ చేయవచ్చు.
ఈ వీడింగ్ చేయాలంటే సుమారుగా ఎకరానికి 20 నుంచి 25 మంది లేబర్ అవసరం. అటువంటిది ఒక మిషన్ తోటి ఒక గంటలో వాళ్ళు వీడింగ్ చేయడానికి వీలవుతుంది. అండ్ వీళ్ళకు 5 నుంచి 6 బస్తాలు అధికంగా మామూలు ట్రాన్స్ప్లాంటింగ్ చేసే విధానం కన్నా డిఎస్ఆర్ విధానంలో 5 నుంచి 6 బస్తాల ఎక్కువ అధిక దిగుబడి వస్తుంది. అంతేకాకుండా దగ్గర దగ్గర 5 నుంచి 6 వేల వరకు తగ్గిస్తున్నారు ఖర్చు. అది ముఖ్యం రైతు సోదరులకు. ముఖ్యంగా ఈ రైస్ కల్టివేట్ చేయకపోవడం కారణం ఏంటంటే ఖర్చు ఎక్కువ అవుతుంది, ఆదాయం తగ్గుతుంది. సో ఈ పద్ధతి ద్వారా ఖర్చు తగ్గుతుంది, ఆదాయం పెరుగుతుంది.
ట్రాక్టర్తో నడిచే సీడ్ డ్రిల్ సాయంతో నేలలో 2 నుంచి 3 సెంటీమీటర్ల లోతులో విత్తనాన్ని విత్తవచ్చు. దీనివల్ల విత్తనాలు కూడా ఆదా అవుతాయి. 10 మంది కూలీలు చేయాల్సిన పని ఒక యంత్రంతో పూర్తి చేయవచ్చు. వరి సాగులో పురుగు మందుల పిచికారీ, ఎరువులు వేయడం పెద్ద పని. కూలీల అవసరం ఎక్కువగా ఉంటుంది. వీటిలో కూడా యాంత్రీకరణ తీసుకురావటం వల్ల రైతులకు మేలు జరుగుతుంది. అందుకు డ్రోన్లు మంచి ప్రత్యామ్నాయంగా కనిపిస్తున్నాయి. సాగులో ఇటీవల కాలంలో డ్రోన్ల వినియోగం పెరిగింది. వరిమడిలో దిగి బురదలో మందులు కొట్టడం అనేది కూలీలకు చాలా ఇబ్బందిగా ఉండేది. ఎకరాకు 2 గంటల సమయం పట్టేది. డ్రోన్లను వినియోగిస్తే 10 నిమిషాల్లోనే పని పూర్తవుతుంది. ప్రస్తుతం జరుగుతున్న ప్రయోగాల్లో ఈ అంశాన్ని కూడా జోడించారు. డిఎస్ఆర్ విధానంలో వరి సాగు చేసే రైతులకు ఎరువులు, పురుగుమందుల వినియోగానికి సంబంధించి డ్రోన్లను వినియోగించడం ద్వారా కూలీల కొరతను అధిగమిస్తున్నారు.
డ్రోన్స్ తోటి ఏ విధంగా మనం కావలసిన స్ప్రేయింగ్ ఇవన్నీ కూడా కెమికల్ స్ప్రేయింగ్ కానీ రాబోయే కాలంలో ఇంకా కొంత ఈ కెమికల్ ఫర్టిలైజర్, లిక్విడ్ ఫర్టిలైజర్ దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అనే దాని మీద డ్రోన్స్ తో కూడా కొంత పరిశోధన చేయడం జరుగుతూ ఉంది. ఇది ఏదైతే ఇనిషియేట్ చేసిందో ప్రాణధార ప్రసాద్ సీడ్స్ కలిపి ఈ ప్రయోగాలు ఇప్పుడు మొదలుపెట్టాము, ఇది చేస్తా ఉన్నాము. దీని భవిష్యత్తులో మా ఆశయం ఏంటంటే బహుశా రాబోయే రోజుల్లో ట్రాన్స్ప్లాంటేషన్ అనేది తగ్గిపోతుంది. ఈ డైరెక్ట్ సీడింగ్ అనేది యాంత్రీకరణ జరగబోతా ఉంది. దీనివల్ల దిగుబడులు పెరగడానికి అవకాశం ఉంది. ఇది దేశవ్యాప్తంగా అలాగే ప్రపంచవ్యాప్తంగా కూడా భవిష్యత్తులో ఈ టెక్నాలజీ అడాప్ట్ కాబోతుంది.
ఒకప్పుడు పొలంలో నీటి సవ్వడులు కనిపిస్తేనే రైతులు సంతృప్తిగా ఉండే పరిస్థితి. కానీ ఇప్పుడు అవసరం మేరకే నీరు పెట్టే స్థితికి వచ్చారు. ఇదంతా కాలం నేర్పిన గుణపాఠం కాదు కాదు, జలపాఠం. ఏటేటా తగ్గుతున్న నీటి వనరుల లభ్యత, అస్తవ్యస్తంగా మారిన రుతుపవనాలు, ఈ నేపథ్యంలో సంప్రదాయ వరి సాగు కంటే వెదజల్లడం, డిఎస్ఆర్ విధానాలు మేలనే అభిప్రాయానికి వచ్చారు రైతులు. దీనివల్ల తమకు తక్కువ నీటి ఖర్చుతో పాటు సమయం ఆదా అయిందని వారు చెబుతున్నారు. గతి తప్పుతున్న వానలు, ఆసరా ఇవ్వని సాగునీటి కాలువలతో చేదు అనుభవాలు ఎదుర్కొన్న మీదట ఆరుతడి విధానంలో మాగాణి వరిని పండిస్తున్నారు. దమ్ము చక్రాల హోరు, రహదారుల వెంట హడావుడి, నారు పీకడం, నాటడం ఇలా దశాబ్దాల నాటి వరిసాగు విధానాలు మారుతున్నాయి. డిఎస్ఆర్ విధానంతో వరిసాగు ఖర్చు సంప్రదాయ సాగు కంటే 5,000 రూపాయలు తగ్గుతుంది. అలాగే 20 నుంచి 30% నీరు ఆదా అవుతుంది. పంట కోత 10 నుంచి 15 రోజుల ముందే చేపట్టవచ్చు. మామూలు కంటే 5 బస్తాల ధాన్యం దిగుబడి ఎక్కువగా వస్తుంది.
పొరలోకి వెళ్ళి నారు పోయాలంటే నానా ఇబ్బంది పడేవాళ్ళు. నాటేయాలంటే చేను తడపాలి, దమ్ము దొక్కించాలి, గట్లు వేయాలి. దీనికంతా పెద్ద ప్రాసెసింగ్, పెద్ద తలకాయ నొప్పి వ్యవహారం ఉంది. దానికి ఇప్పుడు మామూలుగా నారు పోసి నాటేయాలంటే 10,000 12,000 రూపాయలు అయింది. 10,000 12,000 రూపాయలు అయినా కూడా ఈ మనుషులను తీసుకెళ్ళటం పెద్ద సమస్య. ఆ మనుషులను ఆటో తీసుకెళ్ళాలి, వాటర్ క్యాన్లు పెట్టాలి. ఈ రైతు ఈ ఒక ఒంటిగాడు ఒకళ్ళు ఇద్దరు ఉండేదానికి ఈ క్యాన్లు మోస్తే సరిపోయింది. మళ్ళీ కట్టలు చిమ్మాలి, మళ్ళీ వీళ్ళు మళ్ళీ కూల్ డ్రింకులు అదని ఇదని ఏళ్ళు ఈ గోల ఉండిద్ది. ఈ సమస్య అంతా లేదు. ఎద పద్ధతికి వచ్చేసరికి ఎద పద్ధతిలో మనకు నెంబర్ 1గా సక్సెస్ అయింది.
ఇంతకుముందు వరి నాట్లు నారు మళ్ళు పోసుకొని నాట్లు వేసేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఎద పద్ధతి వచ్చిన తర్వాత ఎదబెట్టి నాట్లు వేసిన తర్వాత మాకు పంట దిగుబడులు కూడా బాగానే ఉన్నాయి. మంచి దిగుబడులు వస్తున్నాయి.
నేను మాగాడి 10 ఎకరాలు వేసానండి. ఎద వేసాను, నాటు వేయలేదు. ఎదకి నాటుకి 10,000 తేడా వస్తుంది. దిగుబడి అట్నే వచ్చింది. రెండు ఒకటే అయింది దిగుబడి. పంటలు బాగానే పండి మాగాడి వరి.
సాధారణంగా వ్యవసాయమంటేనే లాభాలు గాలిలో దీపంలాంటివి. ఎంత శ్రమించినా, ఎన్ని ఖర్చులు చేసినా లాభం చేతికొచ్చే వరకు అనేక సవాళ్లే. పెరుగుతున్న అవసరాలు, మారుతున్న వాతావరణ పరిస్థితులు, తగ్గిపోతున్న నీటి వనరులు, మానవ వనరుల లభ్యత ఇవన్నీ కూడా యాంత్రీకరణ ఆవశ్యకతను నొక్కి చెబుతున్నాయి. దీంతో పాటుగా కొత్త సాగు విధానాలు అనుసరణీయంగా కనిపిస్తున్నాయి. వరి సాగులో వస్తున్న ఈ కొత్త పోకడలు ఇతర పంటలకు కూడా విస్తరిస్తే మరింత ప్రయోజనకరమని నిపుణులంటున్నారు.